నేను మీ బ్రహ్మనాయుడు. హైదరాబాద్ ఒక మహానగరం, ఎంతోమందికి జీవనోపాధిని కల్పిస్తున్నటువంటి అతిపెద్ద మహానగరాల్లో హైదరాబాద్ ఒకటి భారతదేశానికి సంబంధించి. హైదరాబాద్లో పది రూపాయలకి భోజనం దొరుకుతుంది ఒక ప్లేటు, పదివేలకి భోజనం దొరుకుతుంది. సో అలాంటి ప్రాముఖ్యత ఉన్నటువంటి నగరం, అలాంటి చారిత్రాత్మకమైనటువంటి నగరం. ఇక్కడ నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలకు కొదవే లేదు. అన్ని రంగాల్లో సాఫ్ట్వేర్, హార్డ్వేర్, అదేవిధంగా ఇటు కార్మిక రంగం, అదేవిధంగా రకరకాలుగా అంటే పని చేసుకునే వాళ్ళకి పని కొదవలేనటువంటి మహానగరం హైదరాబాద్. ఇది రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల యొక్క స్వేదం అనొచ్చు. అటు ఆంధ్ర నాయకులు, అదేవిధంగా తెలంగాణ నాయకులు ఎంతో కష్టపడి మరి డెవలప్ చేసినటువంటి ఒక మహానగరం హైదరాబాద్. అయితే ఈ ఎన్నికల గొడవల్లో, ఈ ఎగ్జిట్ పోల్స్ గొడవల్లో పడి అందరూ ఒక విషయాన్ని అయితే మర్చిపోయారు. అదేంటో తెలుసా? ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలుసుకోవాల్సినటువంటి అంశం. ఇక హైదరాబాద్కి ఆంధ్రప్రదేశ్కి ఎలాంటి సంబంధం లేదు. రెండు ఆరు రెండు వేల పద్నాలుగు నుంచి ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు హైదరాబాద్ అనేది రెండు తెలుగు రాష్ట్రాల ఉమ్మడి రాజధానిగా ఆనాడు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో ఉన్నప్పుడు మరి కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి ఒక చట్టం. పదేళ్ల పాటు అంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రాష్ట్రాన్ని విభజించి మరి ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేదు కాబట్టి హైదరాబాద్నే రాజధానిగా కొనసాగించుకోమనేటువంటి ఒక కార్యక్రమంలో భాగంగా సో పది సంవత్సరాల పాటు ఈ మహానగరాన్ని రెండు రాష్ట్రాలకి రాజధానిగా ఆ రోజు మరి కేంద్రం అయితే చట్టం చేసింది. అది పది సంవత్సరాల పాటు. సో నిన్న అర్ధరాత్రి పన్నెండు గంటలతోటి ఆ సమయం కూడా ముగిసిపోయింది. మళ్ళీ ఒకవేళ కేంద్ర ప్రభుత్వం దీన్ని పొడిగించేటువంటి అవకాశం ఏ మేరకుంటుంది? సో అలా పొడిగించాలంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకుంటుందా లేదా? ఇవన్నీ కూడా రకరకాల డిస్కషన్స్ ఉన్నాయి. సో మొత్తానికి కనుక చూస్తే ఇక హైదరాబాద్ మీద ఆంధ్రప్రదేశ్ వాసులు పూర్తిగా హక్కునైతే కోల్పోయారు. రాష్ట్రం విభజన జరిగిన తర్వాత నేటికి ఆంధ్ర వారి ఆస్తులన్నీ కూడా దాదాపుగా సెవెంటీ పర్సెంట్ ఆస్తులు హైదరాబాద్లో ఉన్నాయి అన్నటువంటి మాట వాస్తవం. కానీ ఈరోజు ఈ హైదరాబాద్కి ఆంధ్రప్రదేశ్కి రుణం తీరిపోయింది, కాలం చెల్లిపోయింది, ఎలాంటి సంబంధం లేదు. సో రెండు వేల పద్నాలుగులో నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆనాడు చంద్రబాబు నాయుడు అమరావతిని రాజధానిగా ప్రకటిస్తే మరి అది పూర్తిగా అభివృద్ధికి నోచుకోలేనటువంటి దారుణమైనటువంటి పరిస్థితి, తాత్కాలిక కట్టడాలు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత మరి మూడు రాజధానుల పేరుతోటి కనీసం అమరావతిలో ఒక ఇటుక కూడా పేర్చకపోవటం, రాజధాని అనే అంశమే అటకెక్కటం, కేవలం సంక్షేమం మీద మాత్రమే దృష్టి పెట్టడం, అభివృద్ధిని గాలి కొదిలేయటం. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఏది అనే ప్రశ్న ప్రతి ఆంధ్రుణ్ణి తలిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఏది, ఎప్పుడు పూర్తవుతుంది, అదేవిధంగా హైదరాబాద్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఉమ్మడి ఆస్తులు ఉమ్మడి ఆస్తులకు సంబంధించి మరి ఎప్పుడు పంపకాలు జరుగుతాయి అనేటువంటి అంశాలన్నీ చర్చిద్దాం. ఇదే వాళ్ళ మిడ్ డే డిబేట్. ఈ మిడ్ డే డిబేట్లో మనతో పాల్గొనడం కోసం చిరంజీవులు గారు, మాజీ ఐఏఎస్ అధికారి, మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా అందే సత్యం గారు, రాజకీయ విశ్లేషకులు, తెలంగాణ రాష్ట్రం నుంచి మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా పురుషోత్తమ రెడ్డి గారు, రాజకీయ విశ్లేషకులు, ఆంధ్రప్రదేశ్ నుంచి మనకి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా సప్తగిరి ప్రసాద్ గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మరికొద్దిసేపట్లో మనతో జూమ్ కాల్లో జాయిన్ అవుతారు. రైట్, ముందుగా చిరంజీవులు గారితో మాట్లాడదాం, మాజీ ఐఏఎస్ అధికారి. చిరంజీవులు గారు, గుడ్ ఆఫ్టర్నూన్ సార్.
నమస్కారం.
సార్, నిన్న అర్ధరాత్రి పన్నెండు గంటలతోటి హైదరాబాద్కి నవ్యాంధ్రప్రదేశ్కి ఉన్నటువంటి అనుబంధం పూర్తిగా తెగిపోయింది. సో ఇక హైదరాబాద్ కేవలం తెలంగాణకు మాత్రమే రాజధాని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజధాని అని అనటానికైతే వీల్లేదు. ఉమ్మడి తెలుగు రాష్ట్రాల తెలుగు రాష్ట్రాల రాజధాని అని అనటానికైతే వీల్లేదు. సో మొత్తానికి ఈ హైదరాబాద్కి సంబంధించి హైదరాబాద్ని కోల్పోవటం ఆంధ్రప్రదేశ్కి ఏ మేరకు నష్టం వాటిల్లే పరిస్థితులు, ఈ రోజుకి ఆంధ్రప్రదేశ్లో రాజధాని లేనటువంటి పరిస్థితి. సో హైదరాబాద్లో ఆంధ్రాకి సంబంధించినటువంటి భ భవనాలు ఏవైతే ఉన్నాయో, ఉమ్మడాస్తులు ఏమున్నాయి, పంచాల్సినటువంటి ఏమున్నాయి చిరంజీవి గారు?
నమస్కారం అండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ రెండు వేల పద్నాలుగు ప్రకారం హైదరాబాద్ అనే ప్రాంతం ఈ రెండు రాష్ట్రాలకు ఉమ్మడి రాజధానిగా పది సంవత్సరాల వరకు కొనసాగించవలసిందిగా చెప్పడం జరిగింది. వాస్తవానికి విత్ ఇన్ వన్ ఇయర్ అక్కడ ఆంధ్రప్రదేశ్లో అమరావతికి శంకుస్థాపన చేయడం జరిగింది. సో కొన్ని అనుకోని పరిస్థితుల వలన అమరావతి అనుకున్నంత వేగంగా అభివృద్ధి చెందలేదు. రకరకాల ఇష్యూస్ అందులో సర్ఫేస్ కావడం జరిగింది. సో మనకు ఈ ఉమ్మడి ఆస్తుల పంపకాన్ని విషయానికి వచ్చేస్తే మనకు నైన్త్ షెడ్యూల్, టెన్త్ షెడ్యూల్ అని చెప్పేసి మొత్తం పదమూడు షెడ్యూల్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్లో. అందులో నైన్త్ షెడ్యూల్, టెన్త్ షెడ్యూల్లో మనకు ఈ సంస్థలు ఏవేవి పంపకం కావాలనే విషయం పైన చెప్పడం జరిగింది. ఇప్పుడు నైన్త్ షెడ్యూల్కి మనకు వచ్చేస్తే సుమారు ఎనభై తొమ్మిది ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. అందులో స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ కావచ్చు, హైదరాబాద్ మెట్రో రైల్ కావచ్చు, ఇట్లాంటి రకరకాల ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. అయితే వీటిని పంపిణీ చేయడం కొరకు అప్పుడు షీలా బేడే కమిటీ అని చెప్పి ఒక కమిటీ పెట్టడం జరిగింది. ఆ కమిటీ ఇంకొక రెండు ఇన్స్టిట్యూషన్స్ కూడా, వడ్డేరా కోఆపరేటివ్ కార్పొరేషన్, ఇంకో కార్పొరేషన్ కూడా ఇందులో కలపమని చెప్పడం జరిగింది. ఇక వెళ్ళేస్తే టెన్త్ షెడ్యూల్లో మనకు నూట నలభై రెండు ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. బేసికల్గా ఇవన్నీ కూడా సర్వీస్ ఓరియంటెడ్ ఇన్స్టిట్యూషన్స్, అంటే సేవను అందించేటువంటి, జస్ట్ లేక A P council of higher education కావచ్చు, బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్, ఇట్లాంటివన్నీ. సో ఇందులో చాలా వరకు సంస్థలు పంపిణీ జరిగినప్పటికీ కూడా ఇంకా కొన్ని సంస్థలు మేజర్గా ఇప్పుడు డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్ కావచ్చు, ఏపీ స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇంకా డిస్ప్యూట్లో ఉన్నాయి. సో మేజర్గా ఏంటంటే ఆస్తుల పంపకానికి సంబంధించి ఈ రెండు రాష్ట్రాల మధ్య డిఫరెంట్ ఇంటర్ప్రిటేషన్స్ ఉన్నాయి. So matter now seized with Supreme Court. So ఈ సుప్రీంకోర్టులో ఉండడం జరిగింది. సో మరి ఆంధ్రప్రదేశ్ రాజ రాజధానికి వచ్చేసినట్టయితే ఒక విధంగా చూస్తే ఇప్పుడు అమరావతి అని చెప్తున్నాం. బట్ ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం మూడు రాజధానులుగా చేద్దాము, డీసెంట్రలైజ్డ్ డెవలప్మెంట్ ప్లానింగ్ అనే ఉద్దేశంతో వారు వాళ్ళ ఆలోచన విధానంలో వాళ్ళు ముందుకు పోతున్నారు. సో హైదరాబాద్ వాస్తవానికి కూడా ఏంటంటే ఎంతో చారిత్రక నేపథ్యం ఉన్నప్పటికీ కూడా ఇరువురు కలిసి అందరం కలిసి నిర్మించుకున్నటువంటి ప్రాంతం హైదరాబాద్. ఒక రాష్ట్ర రాజధాని అంటే ఒక భావోద్వేగంతో కూడుకునేటువంటి ప్రదేశము. వాస్తవానికి రాజధాని అంటే మనం గర్వంగా ఫీల్ అయ్యే ఒక ప్రదేశం.
అవును,
అదేవిధంగా ఆ ప్రాంతం కూడా అందరికీ అందుబాటులో ఉండడం కానీ, అదొక సెల్ఫ్ సస్టైనబుల్ సిటీగా ఉండడం కానీ, గ్రీన్ అండ్ క్లీన్ హ్యాపీయెస్ట్ సిటీగా ఉండడం కానీ అందరికీ కూడా ఒక అవసరమైనటువంటి విషయం. అదేవిధంగా రాజధాని అంటే కేవలం మీద భౌగోళిక ప్రాంతం అని కాదు, అది వాస్తవానికి అది ఒక అభివృద్ధి గ్రోత్ ఇంజన్ అంట. సో అక్కడనే ఆర్థిక అభివృద్ధికి సంబంధించినటువంటి గ్రోత్ అంతా కూడా అది ప్రొఫైల్ చేస్తూ ఉంటుంది అక్కడ నుంచి. సో మరి రెవెన్యూ రాష్ట్రానికి కావాలన్నా జనరేషన్ చేసేటువంటి ఒక ప్రదేశం. ఇప్పుడు హైదరాబాద్ తీసుకుంటే సుమారు ఎనభై వేల నుంచి ఒక లక్ష కోట్ల రెవెన్యూ ఒక హైదరాబాద్ నుంచి రావడం జరుగుతుంది. సో మరి
ఏ ప్రతి సంవత్సరమా sir? Every every year?
Every year వస్తుంది. సో అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ జనరేషన్, సో ఒక రాజధాని అంటే ఒక ఎంప్లాయ్మెంట్ జనరేషన్ యంత్రంలాగా ఉంటుంది.
Okay
సో మరి ఇవన్నీ కూడా ఒక రాజధానితో ముడిపడ్డ అంశాలు. మరి ఇవన్నీ ఎంత తొందరగా ఆంధ్రప్రదేశ్ సమకూర్చగలిగితే రాజధానిని అవన్నీ కూడా అంత తొందరగా వారికి కూడా లభించే అవకాశం ఉంటుంది. మీరు ఇంతకుముందు చెప్పినారు డెబ్బై శాతం ఆస్తులు ఇక్కడే ఉన్నాయి ఆంధ్ర వాళ్ళు వాళ్ళు అంటే ఎస్, ఇద్దరు కలిసి ఒక అరవై సంవత్సరాలు కలిసి ప్రయాణం చేసినాం, హైదరాబాద్ను అందరూ కలిసి అభివృద్ధి చేసినారు. ఈ రోజు కూడా రియల్ ఎస్టేట్ మార్కెట్లో హైదరాబాద్లో పెట్టుబడి పెడితే పెరుగుతుందనే నమ్మకం అందరికీ ఉంది. మొన్నటి వరకు కూడా అక్కడ పనిచేసే ఉద్యోగులు కూడా ఇక్కడే పనిచేసినారు. వాళ్ళ ఇండ్లు ఆస్తులు, వాళ్ళ పిల్లలు ఇక్కడే ఉద్యోగాలు చేస్తూ ఉండొచ్చు, వాళ్ళ మెడికల్ నీడ్స్ ఏమన్నా ఉన్నా ఇక్కడే హాస్పిటల్లో తీర్చుకుంటూ ఉండొచ్చు. సో వాళ్ళ పిల్లల చదువులు ఉండొచ్చు. ఇట్లా ఏదైనా హైదరాబాద్తో ముడిపడి ఉన్న అంశం ఒకేసారి మనం మనం ఫిజికల్గా వేరు చేసినంత మాత్రాన మనం విడిపోతాం అనేటువంటి భావన ఉండదు. ఇది ఒక ఇమోషనల్ ఇష్యూ. ఖచ్చితంగా ఆంధ్ర ప్రాంతంలో కూడా త్వరలో ఒక మంచి రాజధాని ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుని దాన్ని డెవలప్ చేస్తే బాగుంటుంది. బట్ అందరికీ యాక్సెసిబుల్, ఆమోదయోగ్యంగా ఉంటే బాగుంటుంది. సో దాంట్లో కొంత రాజకీయాలు కూడా తగ్గిస్తే డెఫినెట్గా బాగుంటుంది. లేనట్టయితే గతంలో చూసినాం ఫిఫ్టీ త్రీలో ఆంధ్ర మద్రాస్ ప్రెసిడెంట్ నుంచి వేరైనప్పుడు మరి రాజధాని ఎక్కడ పెట్టాలనే దానిపైన చాలా గొడవ జరిగింది. లాస్ట్కు కర్నూలు ప్రాంతంలో మనం టెంట్లు పెట్టి నడుపుకున్నటువంటి పరిస్థితి చూసినాం. సో మరి ఇప్పుడు పది సంవత్సరాలు అవుతుంది. ఖచ్చితంగా ఒక రెస్పెక్ట్ అంటే ఒక రాష్ట్ర రాజధాని లేనట్టయితే మనకు ఒక స్వయం ప్రతిపత్తి గల రాష్ట్రం ఇది కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర రాజధాని ఉండాలి.
అవును.
అది అందరి ప్రజల భావోద్వేగాలకు, చరిత్ర, సంస్కృతిని ప్రతిబింబించేలాగా ఉండాలి. ఒక ఆర్థిక గ్రోత్ ఇంజన్ లాగా ఉండాలి. ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కావాలి, రిసోర్స్ జనరేషన్ కావాలి. మరి కొత్త నవ్యాంధ్రప్రదేశ్ నిలదొక్కుకోవాలంటే ఇవన్నీ కూడా జనరేట్ అయ్యేది ఒక క్యాపిటల్ సిటీ నుంచే కాబట్టి మరి మంచి క్యాపిటల్ సిటీ రావాలని చెప్పి కోరుకుంటున్నాను.
సో మొత్తానికి ఆ ఆస్తులు, ఈ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఆస్తులు తెలంగాణలో ప్రత్యేకించి హైదరాబాద్లో ఏమున్నాయి సార్? హైదరాబాద్కు సంబంధించిన ఆస్తులు ఎందుకు ఇంకా పంపకాలు పది సంవత్సరాలైనా కూడా ఎందుకు జరగట్లేదు?
అంటే ఇప్పుడు ఆస్తులు ఎక్కడి ప్రాంతం చెందిన వాళ్ళకు అక్కడే అని చెప్పేసి అందులో ఒక క్లాజ్ ఉంది. సో దాంట్లో డిఫరెంట్ ఇంటర్ప్రిటేషన్స్ జరుగుతూ ఉన్నాయి.
ఓకే,
సో నేను దాంట్లో కంప్లీట్గా నేను డెప్త్గా అందులో నాకు తెలియదు కానీ బట్ కమిటీ ఉంది, షీలా బేడే కమిటీ. వారు ఇచ్చినటువంటి రికమెండేషన్స్ కొన్ని ఆంధ్రాకు నచ్చలేదు, కొన్ని తెలంగాణకు నచ్చలేదు. సో దీనివల్ల కొంత సుప్రీంకోర్టు వరకు ఇందులో మ్యాటర్ వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఆ కోర్టు కేసులలో ఇవన్నీ ఉన్నాయి. ముఖ్యంగా మీరు చూసి ఉంటారు board of intermediate education. So ఆ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ దగ్గర సుమారు ఒక ఆరు వందల ఏడు వందల కోట్ల రిజర్వ్ ఫండ్స్ ఉన్నాయి. సో ఆ ఫండ్స్ మీద మాకు జనాభా నిష్పత్తి మీద యాభై రెండు శాతం రావాలని, లేదా నలభై ఎనిమిది శాతం తెలంగాణ కానీ వాళ్ళు కాదు, ఇక్కడే ఉంది ఇన్స్టిట్యూషన్, మొత్తం ఆస్తులు మాకే అని ఆంధ్ర, తెలంగాణ ఈ విధంగా డిస్ప్యూట్ రావడంతో మనకు అది కోర్టు ఇంటర్ప్రిటేషన్స్ కావాల్సి వస్తుంది. ఇప్పుడు సుప్రీంకోర్టులో ఇవన్నీ ఇష్యూస్ చాలా వరకు పెండింగ్ ఉంది. ఇది ఒకటే రాష్ట్రం కాదు, ఈవెన్ ఇంతకుముందు మనకు బైఫర్కేట్ అయిన రాష్ట్రాలు కూడా ఉన్నాయి. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ కానీ, లేదా యూపీ, ఉత్తరాఖండ్ కానీ, బీహార్, జార్ఖండ్ కానీ, అక్కడ కూడా ఈ ఉద్యోగుల విభజన సమస్య కానీ, ఆస్తుల విభజన సమస్య కానీ, ప్రాంతాల విభజన సమస్య కానీ వచ్చింది. ఇప్పటికి కూడా మధ్యప్రదేశ్ సంబంధించి కొన్ని కేసులు సుప్రీంకోర్టులో ఉన్నాయి.
రైట్. మళ్ళీ వస్తాను సార్ మీ దగ్గరికి. మనతోటి.